హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో ఉల్లిపాయ పకోడీ చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్తో మా వారైతే ఈ వీడియోలో చేశారండి. మరి మీ అందరికీ అర్థమయ్యే విధంగా మీరు ఇంట్లో చేసుకునే క్వాంటిటీలో చేసైతే చూపించారు. మీరైతే ఈ రెసిపీ కనుక మీరు చేసుకోవాలి అనుకుంటే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదండి, చక్కగా ఈవినింగు ఇలా చేసి పెట్టండి, సింపుల్గా అయిపోతుంది. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? భలే ఊగుతుంది.
ఇప్పుడు మనం ఉల్లిపాయ పకోడీకి ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయల్ని ఇలాగ ఒకే సైజులో ఎంత పల్చగా అంటే వీలైనంత పల్చగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను జీలకర్ర, స్పైసీనెస్ కోసం ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా సన్నగా వీలైనంత సన్నగా పచ్చిమిర్చి, అలాగే పకోడీ మంచి ఫ్లేవర్ రావటానికి ఇలా వీలైనంత సన్నగా అల్లం తరుగు, ఎంత ఒక మనం తీసుకునే ఉల్లిపాయను బట్టి నేనైతే ఒక ఇంచు అల్లం తరిగాను, చూశారు కదా. ఇప్పుడు ఇందులో ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేద్దాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ అనుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేద్దాం. వీటిని బాగా కలుపుదాం. ఇప్పుడు క్యాబేజీలో కానీ ఉల్లిపాయలో కానీ సాల్ట్ వేస్తే అందులో ఉన్న వాటర్ బయటకు వస్తుంది. సాల్ట్ వాటరే, ఉల్లిపాయ వాటరే, క్యాబేజీ వాటరే. అందుకు కాబట్టి వీటిని ప్రత్యేకంగా ఏదో అద్భుతం చేసామని మెన్షన్ చేయక్కర్లేదు.
గట్టిగా చెప్పు.
ఈ ఉల్లిపాయలో సాల్ట్ వేస్తే ఇదిగో ఇలాగ వాటర్ వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా సన్నగా ఎంత వీలైతే పకోడీకి అంత సన్నగా తరుక్కోవాలి మనం. అది ఇప్పుడు ఇది ఒక హాఫ్ కేజీ కదా, చూసారు కదా, రైస్ ఫ్లోర్ అంటే పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు. అలాగే శనగపిండి ఒక 200 గ్రామ్స్. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి, ఇలా మెల్లిగా వదులుకున్నామండి. పకోడీకి ఎప్పుడు కూడా మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడే మన పకోడీ ఆ ఉల్లిపాయ అన్నది స్లోగా బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వస్తుంది. లేదనుకో హీట్ ఎక్కువైతే ఉల్లిపాయ త్వరగా కలర్ మారిపోయి మాడిపోయి మెత్తబడిపోతుంది అనమాట, క్రిస్పీనెస్ రాదు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే, మీరు పకోడీ వేసిన తర్వాత ప్రతి ఒక్కరి అలవాటు ప్రకారం దాన్ని కలిపేస్తారనమాట, ఇలాగా కిందికి పైకి. అలా కలిపితే మొత్తం విడిపోతుంది, పీస్ పీస్ లాగా అయిపోతుంది. వేసిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు దాన్ని కదిలించకూడదు, అప్పుడే అది పర్ఫెక్ట్గా ఫ్రై అవుద్ది. చూసారు కదండి, మన పకోడీ బ్రౌన్ కలర్కి వచ్చేసింది. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం పకోడీ చేసుకోవాలండి.
సూపర్ బండి. నోట్లో వేసుకుంటే పకోడీ కరిగిపోతుంది. ఇలాగా ఒక నలుగురున్న ఫ్యామిలీ మెంబర్స్ కమ్మగా ఈవినింగ్ టైంలో ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు తీసుకొని ఒక 200 గ్రామ్స్ శనగపిండి, ఒక 2 టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోర్ వేసుకొని ఇలాగ నేను వేసినట్టు 4 పచ్చిమిర్చి తరుగు, అంత అల్లం తరిగేసి వాటర్ వేయకుండా ఇలా కలిపేసుకొని పకోడీ వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఊరికే కలపకుండా అలాగ వేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత దాన్ని ఇలా తిప్పండి. అప్పుడు చక్కగా వస్తుంది మన పకోడీ, అద్భుతంగా ఉంటుంది. మనం ఇందులో వేసిన పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు, ఆ జీలకర్ర తాలూకు ఫ్లేవర్లు కమ్మటి వాసన వస్తుంది, గుమగుమలాడిపోతుంది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you all. ఎందుకు వడపడుతున్నాయి కనకాంబరాలు?
కనకాంబరాలు నీళ్లు సరిగా లేక.
ఎండ దెబ్బక?
ఏలు అడ్డం పెట్టకుండా పట్టు మాము. ఆ ఏర్లు బయట పడతాయి అట్లా ఏలు అడ్డం పెట్టి నువ్వు నీళ్ళు పడితే.
ఏ దేవుడు అడ్డం పెట్టాడు నీ అంకమ్మ?
దగ్గరకు పెట్టి పట్టాలబ్బా. ఏంద ఫుల్గా పడుతున్నాడు.
అది మందారం లేదు.
ఆహా.
పని చేయటం కూడా పరిస్థితి.
అసలు గులాబీలు ఏంది అట్ట పూసినాయి? ఏమాము
అదే నాకు ఆశ్చర్యం, కసక్కుని వచ్చేసింది. దానికోసం సన్నజాజి చెట్టు పెరగట్లేదు, అది అంత దూరం పోదు.
పైపా?
అసలు డస్ట్బిన్లా కూడా భలే వచ్చింది.